ఆంధ్రప్రదేశ్ వాణిజ్య పన్నుల శాఖ ఉద్యోగులు, అధికారులు, ముఖ్యంగా ఏపీసీటీ సర్వీస్ అసోసియేషన్ సభ్యులు, వివిధ స్థాయిలో సంఘ ప్రతినిధులు, అలాగే మనతో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి Andhra Pradesh commercial taxes office subordinate employees association నాయకులు, ప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మీకు అందరికీ కూడా తెలుసు, గడిచిన 2.5 సంవత్సరాలు బట్టి మన శాఖలో పాలనా వ్యవహార శైలి చాలా క్షేత్రస్థాయిలో ఉద్యోగులకు, అధికారులకు చాలా ఇబ్బందికర పరిస్థితిగా పరిణమించడమే కాకుండా ఎవరు ఎవరితో ఏం మాట్లాడితే ఏమైపోతుందో అనేటువంటి ఒక భయానక వాతావరణం ఈ శాఖలో నెలకొన్నటువంటి వాస్తవాన్ని మనందరం కూడా ఫేస్ చేస్తూనే ఉన్నాం. దీనికి ప్రభుత్వం మారిన తర్వాత ఆ పాత ప్రభుత్వంలో అంటగాగినటువంటి అధికారులు, కొంతమంది ఉన్నత స్థాయి అధికారులు వైఖరిలో మార్పు వస్తుంది ప్రభుత్వం మారిన తర్వాత అని అందరూ ఆశించాము. కానీ వాస్తవానికి పరిస్థితి చూస్తే అది మార్పు రాకపోగా రోజు రోజుకి మరింత జటిలంగా తయారైనటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. దీనికి కారణం ఏంటంటే ఉద్యోగులు ఈరోజు క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలకి మూలం గత ప్రభుత్వ హయాంలో చేసినటువంటి అరాచకాలు. వాటి ఈ ఉద్యోగుల సమస్య పరిష్కారం కావాలంటే ఆ గత ప్రభుత్వ అరాచక చర్యని తప్పనిసరిగా సమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతోంది. అది సమీక్ష చేస్తే ఎక్కడ దాంట్లో తమ పాత్ర బయటకు వస్తుందో అని ఈ అధికారులు దాన్ని రీఓపెన్ చేయనీయకుండా, సమీక్ష చేయనీయకుండా ఏదో బ్రిటిష్ వారి పాలనలో మరి అత్యంత భూమి మీద ఉన్నటువంటి అన్ని రకాల జంతువుల్లో, ప్రాణుల్లోకెల్లా అత్యంత విశ్వసనీయమైనటువంటి ప్రాణిగా, జీవిగా పేర్కొనేటువంటి కుక్కని పిచ్చి కుక్క అని డిజిగ్నేట్ పదే పదే పాయింట్ చెప్పడం ద్వారా ఎట్లయితే దాన్ని విశ్వాసపాత్రమైన జీవిని అంతమొందించేటువంటి ప్రయత్నం జరిగిందో, అదే రకంగా ఈ శాఖలో అత్యంత బాధ్యతాయుతంగా ప్రభుత్వం మీద, ప్రభుత్వానికి అత్యంత లాయల్గా, ఇది మా ప్రభుత్వము, మా శాఖ అనేటువంటి భావంతో పనిచేసేటువంటి క్షేత్రస్థాయి ఉద్యోగులు, వారికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన సంఘాన్ని వీరి తప్పప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఎప్పటికప్పుడు ఇది ప్రభుత్వ వ్యతిరేకంగా వీళ్ళు పోరాటం చేస్తున్నారు, లేకపోతే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు లాంటి తప్పుడు ప్రచారాలతో ఉన్నతాధికారులు పై స్థాయిలో ప్రభుత్వం దృష్టిలో మరి విశ్వసనీయమైనటువంటి కాపలా కుక్కని పిచ్చి కుక్కగా మార్చిన చందంగా ఈ శాఖలో మరి పరిస్థితుల్ని తయారు చేసినటువంటి వాస్తవాన్ని కూడా మీరు చూశారు. వీటన్నిటికీ పరాకాష్ఠగా మరి పోయిన నెల 10వ తారీఖు నాడు చిత్తూరు డివిజన్లో ఒక ఉన్నతాధికారి ఇద్దరు దళితుల వర్గానికి చెందినటువంటి ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగుల్ని దుర్భాషలాడటమే కాకుండా మరి చేయి కూడా చేయి చేసుకునేటువంటి పరిస్థితులు. అప్పుడు ఆ డివిజన్లో మిగతా అందరు ఉద్యోగస్తులతో కూడా అదే రకమైన వ్యవహార శైలి ఆయన ప్రదర్శిస్తున్న కారణంగా మరి ఆ జిల్లాలో ఉద్యోగస్తులందరూ కూడా పోయిన నెల 28వ తారీఖు నాడు one day mass casual leave apply చేయడం ద్వారా తమ నిరసన తెలియజేశారు. దాన్ని ఇదేదో ఒక చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఒక అధికారి ఇద్దరు ఉద్యోగుల మధ్య జరిగిన అంశంగా కాకుండా ఓవరాల్గా రాష్ట్ర స్థాయిలో ఈ శాఖలో ఉద్యోగుల పట్ల అధికారుల ప్రవర్తన ఏ రకంగా ఉందనే దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి రాష్ట్ర సంఘం 29, 30, 31 3 రోజుల పాటు అన్ని డివిజన్స్లో కార్యాలయాల్లో కూడా నల్ల రిబ్బన్ పెట్టుకుని తమ లంచ్ భోజన విరామ సమయంలో మన విధులకు ఎటువంటి ఆటంకం కలగకుండా మనకి కేటాయించిన 30 నిమిషాల భోజన విరామ సమయంలో 15 నిమిషాల పాటు చిత్తూరు జిల్లా ఉద్యోగులకి మీ సంఘీభావాన్ని, అదే రకంగా శాఖలో జరుగుతున్న పరిణామాల పట్ల మీ నిరసనని తెలియజేయమని కోరడం జరిగింది. దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. 1/11 నాడు జరిగినటువంటి మన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఏకగ్రీవంగా నిర్ణయించిన మేరకు ప్రభుత్వానికి ఈ అంశం మీద అలాగే ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేక 16 రకాల అంశాల మీద పరిష్కారాన్ని కోరుతూ 14 రోజుల నోటీస్ టైంతో ప్రభుత్వానికి మనం నోటీస్ లిఖితపూర్వకంగా ఇవ్వాలని చేసిన తీర్మానాన్ని అనుసరించి మరి ఇప్పటికే మన శాఖ చీఫ్ కమిషనర్ గారికి, మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, గౌరవ మంత్రి గారి పేషీలో వారు అందుబాటులో లేనందువల్ల వారి పేషీలో అందజేయడం జరిగింది. చీఫ్ కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి స్వయంగా కలిసి మరి విపులంగా పరిస్థితులు వారికి వివరించి వారికి అందజేయడం జరిగిందని మనం చేస్తూ ఉన్నాం. అదే రకంగా మన కార్యవర్గ నిర్ణయం మేరకు గెజిట్ అధికారుల సంఘ రాష్ట్ర అధ్యక్షుల వారితో కూడా స్వయంగా భేటీ అయ్యి ఒక ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగుల మనోభావాలు, ఈ శాఖ పూర్వవైభవాన్ని సంతరించుకోవడానికి అందరూ కలిసి పనిచేయాల్సిన అవసరాన్ని తెలియపరుస్తూ వారికి కూడా మనతో కలిసి రమ్మని లిఖితపూర్వకంగా తెలియజేయడం జరిగింది. అదే రకంగా ఇక్కడైతే ఒక విషయాన్ని అందరూ కూడా గమనించాలి. ఈ రాష్ట్రంలో ఈ శాఖలో ఈ జరిగిన పరిణామం పట్ల దాన్ని ఖండించడం కానీ, చర్య తీసుకోవాలని కోరటం కానీ, సమస్యలు పరిష్కరించమని చెప్పడం కానీ, పెండింగ్లో ఉన్న పదోన్నతులు అటెండర్ టు అడిషనల్ కమిషనర్ పదోన్నతులు ఇమ్మని కానీ ధైర్యంగా అడగగలిగింది ఒక మన సంఘమే. మనం మాట్లాడిన తర్వాతే మరి మిగతా సంఘాలు ఈ పదోన్నతుల విషయం కానీ ఇతరత్ర అంశాలు మాట్లాడుతున్నాయి. కానీ ఇప్పటికీ ఆ ఉన్నతాధికారి కింది స్థాయి ఉద్యోగుల పట్ల ప్రవర్తించిన తీరుని ఖండించేటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో మరి బయట నుంచి వచ్చిన ఉద్యోగ సంఘాలు, మన శాఖలో ఇన్వాల్వ్ అవుతున్నటువంటి సంఘాలు ఎవరు కూడా ఆ సాహసం చేయనటువంటి యథార్థాన్ని అందరూ అర్థం చేసుకోమని మీ అందరినీ కోరుతూ, ఇక మన బాధ్యత ముగిసింది, అందరికీ తెలియపరిచాం. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారికి కూడా, చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారికి కూడా తెలియపరిచాం. ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు కూడా తెలియపరచడం జరిగింది. ఇక we have to wait for their response. వారి ప్రతిస్పందన మరి 14వ తారీఖు వరకు మనం వేచి చూడవలసి ఉన్నది. అయితే ఇప్పటిదాకా ఎటువంటి ప్రతిస్పందన మనం మన శాఖ అధికారుల నుంచి రానందువల్ల మన చీఫ్ కమిషనర్ కానీ, మన ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, మన గౌరవ మంత్రి దగ్గర నుంచి ఎటువంటి ప్రతిస్పందన రాని కారణంగా మరి 14వ తారీఖు తర్వాత మనం ఇప్పటికే పేర్కొన్న విధంగా మన కార్యాచరణ ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి దానికి సమాయత్తం చేయడానికి, క్షేత్రస్థాయిలో ఉద్యోగుల్ని సమాయత్తం చేయడానికి రాష్ట్ర అధ్యక్షుడిగా నేను, రాష్ట్ర కార్యవర్గ సభ్యులం కలిసి మరి ముందుగా చిత్తూరు డివిజన్కే పర్యటనకు వెళ్ళి చిత్తూరు డివిజన్ నుంచే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని, రేపు సోమ మంగళ బుధ 3 రోజుల్లో 2 రోజుల పాటు చిత్తూరు, తిరుపతిలో ఆందోళన కార్యక్రమాల్లో మేము స్వయంగా పాల్గొనడమే కాకుండా అక్కడ నుంచే పత్రికాముఖంగా మరి 14 తర్వాత మనం అవలంబించబోయేటువంటి కార్యాచరణని ప్రకటిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి తప్పనిసరిగా ఈరోజు వందే మాతరం అనేటువంటి ఒక స్వాతంత్ర సమయంలో ఈ దేశంలో ప్రతి ఒక్కరిలో కదిలించిన స్ఫూర్తి కలిగించినటువంటి ఒక నినాదం, ఒక గీతం తప్పనిసరిగా దాని 150 సంవత్సరాలైన సందర్భంగా ఆ స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఈ శాఖలో ఉద్యోగుల యొక్క ఆత్మగౌరవం కోసం ప్రాణాలుడ్డైనా పోరాడతాం తప్ప వెనక్కి తగ్గేది లేదనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మరొకసారి మనందరం కూడా పునరంకితమవుతూ ప్రతిజ్ఞ పొందామనేటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. దయచేసి ఎక్కడా వెనక్కి తగ్గకుండా సమాయత్తమై ఉండమని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you.